రైట్, నిరుద్యోగులకు సంబంధించి ఏదైతే నిరుద్యోగ నిరుద్యోగ జేఏసీ నేత ఆస్మా కూడా ఆమెను కూడా కాసేపటి క్రితమే ఏదైతే పోస్ట్ ఆఫీస్కి వచ్చి రాహుల్ గాంధీ కూడా లేఖ రాసే ప్రయత్నం చేశారు. ఆమెను కూడా పోలీస్ స్టేషన్కి తరలించే ప్రయత్నంలో భాగంగా పోలీసులు ఆమెను అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇక్కడే ఉన్నారు ఆస్మా కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
నేను అది పోస్ట్ ఆఫీస్లో నాకు పని ఉంది, నేను వచ్చిన. మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి. ఇప్పుడు మీరు ఇక్కడనే ఉంటారా? నాది అయిపోయినాక తీసుకునే పోతారా నన్ను? ఇక ఎల్లుండి వచ్చేదంటే ఇప్పుడే తీసుకుపోతారా?
ఇప్పుడు ఇరవై ఒకటినే కదా, మరి ఈ రోజు ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు?
ఇరవై ఈ రోజు పొద్దున్నే ఫోన్ చేసిర్రు నాకు. అసలు నేను నా పని మీదే వచ్చిన.
ఎందుకు, ఏం ఏమంటారు?
నా అంటే లెటర్లు రాసి మేము పంపే స్వేచ్ఛ కూడా లేదా మాకు? మొత్తం నిరసన తెలుపుతున్నారు అంటే తీసుకుపోయే ప్రయత్నాలే చేస్తున్నారు. ఈ ఎంతమందిని కట్టడి చేసి ఈ నిరుద్యోగులు కూడా ఫస్ట్ మీరు మేల్కొనండి. ఫస్ట్ ముందలుండే ఐదు మందిని ఇట్లా తీసుకుపోయే పనులు చేస్తే ఇప్పుడు మేము ముందలుండే పది మందిని ముందలేస్తే ఇక అయిపోతుంది, ఇక వెనకాల ఎవరు క్వశ్చన్ చేయరు అన్నట్టు.
చిక్కడపల్లి లైబ్రరీ సాక్షిగా రాహుల్ గాంధీ మరియు ప్రియాంక గాంధీ గారు ఏమన్నారంటే, నిరుద్యోగులకు మీకు న్యాయం జరుగుతుంది, తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని చిక్కడపల్లి లైబ్రరీ సారికి సాక్షిగా చెప్పడం జరిగింది. కావున దానిలో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మాకు అన్యాయం చేసిందనే విషయంతో రాహుల్ గాంధీ గారికి, ఆ ప్రియాంక గాంధీ గారికి మేము లెటర్ రాయడానికి వచ్చినాం ఇక్కడికి. వేరే ఉద్దేశం లేదు. కానీ పోలీసులు ఇట్లా ముందస్తు ఇట్లా అరెస్టు చేసుకుంటా మా గొంతు నొక్కే ప్రయత్నాలు చేస్తే మాత్రం భవిష్యత్తులో రా కాంగ్రెస్ పార్టీకి మాత్రం పెద్ద దెబ్బ జరుగుతుంది అనే విషయాన్ని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం ఈ పార్టీ.
రైట్, నువ్వు చెప్పమ్మా. అంటే ప్రధానంగా
ఇగోండి చూడండి, మేము ఇక్కడికే వచ్చినాము. ఇక్కడికి వచ్చినాము అయితే ఇవి ఏంటంటే ఎల్లుండి సీఎం ఇక్కడికి వస్తున్నారు వస్తున్నారు కాబట్టి స్టూడెంట్స్ కామన్గా వ్యతిరేకిస్తున్నారు ఖచ్చితంగా. బయటనే ఇంత వ్యతిరేకత ఉంది, అలాంటిది మా బోన్లకే వస్తున్నారు కదా అన్నప్పుడు ఇక్కడ స్టూడెంట్స్ చెప్తున్నారు వ్యతిరేకిస్తున్నాము, మేము ఇక్కడికి రావద్దు సీఎం అని చెప్పేసి అంటున్నారు. సరే, మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా వస్తున్నారు కాబట్టి నిరుద్యోగులకు కూడా ఏమైనా హామీ ఇచ్చేది ఇచ్చే ఉద్దేశం ఉందా? ఇక్కడ నిరుద్యోగులకి విద్యార్థులకి ఏం హామీ ఇస్తారో అది కూడా స్పష్టంగా చెప్పింటే బాగుండే. అది చెప్పకుండా వస్తున్నా అని ఒక ప్రకటన ఇచ్చిర్రు అంతే. అయితే ఇక్కడ స్టూడెంట్స్ ఎట్లుంటుంది, ఉద్యమాల గడ్డ ఉస్మానియా, మరి ఇక్కడ ప్రిపేర్ అయ్యే విద్యార్థులు అందరు కూడా వాళ్ళు చెప్పుకునే అవకాశం ఉంటుంది వాళ్ళ కష్టాలు, కాబట్టి వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇట్లా మేమేదో ముందలు ఉండేటోళ్ళని పది మందిని తీసుకుపోయి ముందస్తు అరెస్టులు ఏంది, ఎల్లుండి వస్తే నలభై ఎనిమిది గంటల ముందు అరెస్టులు చేస్తారా ఏంది? మా పనులు మేము చేసుకోవద్దా? చూడండి, మేము పోస్ట్ ఆఫీస్కి వస్తే కూడా ఇక్కడికి కూడా వచ్చిర్రు, వాయిస్ ఇస్తున్నారంటే మరి వాయిస్ ఇవ్వడం కూడా తప్ప, అంటే మా మా ఇబ్బందులు మేము చెప్పుకోవడం కూడా తప్ప. మీడియా వచ్చిన మీడియా కనిపిస్తే చాలు తీసుకుపోయే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకట్లా, ఎందుకు ఇట్లా మమ్మల్ని కట్టదిద్దడి చేస్తున్నారు? మేము పోతే లోపలికి మిగతా నిరుద్యోగులు రారానా? మిగతా వాళ్ళు కూడా బయటికి వచ్చి క్వశ్చన్ చేయండి. ఇప్పుడు చూడండి, పనుల మీద వస్తే కూడా ఇట్లా ఫాలో అప్ అయ్యి తీసుకుపోవడం ఏంది నాకు అర్థం కాదు. ఏంది అరాచకము ఏంది? ఈ నిరుద్యోగులు అంటే ఇంత భయం ఉన్నప్పుడు ఉస్మానియాలో ఎట్లా అడుగు పెడుతున్నారు మరి? సీఎం ఎట్లా వస్తున్నారు మరి? ఏ ధైర్యంతో వస్తున్నారు? ఇంతమంది ఉన్నారు, మరి అంతమందిని అరెస్ట్ చేయండి. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు? యావత్ తెలంగాణ నిరుద్యోగులు అందరినీ అరెస్టులు చేసి ఇప్పుడే కూర్చోబెట్టండి.
సో ఇప్పటికే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా హెచ్చరిస్తున్నారు, హెచ్చరిస్తున్నాం బరాబర్. ఇప్పుడు మా పని మేము చేసుకుంటుంటే కూడా చేసుకొని చేసుకొని ఇవ్వనప్పుడు మేము ఎట్లా హెచ్చరించాము? హెచ్చరించామా మరి? ఇప్పుడు నా పని మీద నేను వచ్చిన వచ్చినప్పుడు వీళ్ళు ఎట్లా నన్ను అడ్డుకుడతారు? కాదు సార్, ఇప్పుడు నా పని మీద నేను వచ్చినప్పుడు చేసుకున్నా, వెళ్ళిపోవాలా?
పని చేసుకున్నారు కదా, వెళ్ళండి మరి, వెళ్ళండి,
నేను
మేము వెళ్ళిపోతాం సార్, మేము
వెళ్ళిపోండి మరి. ఎందుకు
వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు నన్ను అరెస్ట్ చేస్తే మాత్రం బాగుండదు చెప్తున్నా.
మేమేమంటాం,
మరి వెళ్ళిపోండి, ఇక్కడ ఎందుకు మళ్ళీ ఇది జరుగుతున్నారు?
మీడియా వాళ్ళు మీరే నన్ను దింపండి. నేనైతే ఇప్పుడు నేను అరెస్ట్ అవ్వడానికి సిద్ధంగా లేను, నేను సిద్ధంగా లేను.
వెళ్ళండి, మీరు వెళ్ళండి అమ్మా, మళ్ళీ పని అయిపోయింది కదా, వెళ్ళండి.
నా పని అయిపోయింది, ఇప్పుడు ఎవ్వరు కూడా రావద్దు.
ఓకే, మేమేం చేస్తున్నాం సార్?
వెళ్ళా బా, నువ్వు వెళ్ళు,
ఆమెను కూడా నేనే తీసుకో ఆల్రెడీ చూడండి చూడండి ఉన్నాం కదా,
మేము వెళ్తున్నాం సార్, మేము కూడా వెళ్తున్నాం. మేము బండి తీసుకొని మేము మేము లెటర్ రాసినాం, మేము
వెళ్ళండి, అందుకే ఆయన వెళ్ళు, అయిపోయింది కదా.
వెళ్తున్నాం
వెళ్తున్నాం, మేము వెళ్తున్నాం.
మీరు మాట్లాడితే మాత్రం తీసుకోవాల్సి
వెళ్తున్నాం సరే
మరి
వస్తుంది.
సరే సరే.
మాట్లాడదామంటే మేము రాహుల్ గాంధీకి ఒక డిఎస్సిలో ముప్పై ఐదు వేలు ఇస్తామని చెప్పి ఆ పోస్టులు ఇవ్వమని అడుగుతున్నాం సార్. మేము లెటర్ పెట్టడానికి వచ్చాం సార్. సార్ మీరు ఇట్లా చేయడం కరెక్ట్ సార్. సార్ మేము వెళ్తున్నాం, మా బండి ఇక్కడే ఉంది, వేసుకొని పోతున్నాం సార్. మీరంతా ఇది చేయాల్సిన అవసరం లేదు.
దాదా
మేము దేనికి అడ్డుగా సార్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. మేము ఏమంటలేము, మేము మా సార్ మా పని మీద మేము వెళ్ళిపోతున్నాం సార్.
వద్దు, నువ్వు
మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మా బండ్లు ఇక్కడే ఉన్నాయి సార్, మేము వెళ్ళిపోతున్నాం సార్.
నువ్వు రా, మంచి చెప్పినప్పుడు మంచి చెప్పినప్పుడు నడు.
మేము లెటర్ రాయడానికి కూడా తప్పేనా అండి?
నీకు లెటర్ రాసుకో అని చెప్పినావు, మేము మళ్ళీ ఈ వీడియో ఏంది, మీడియాలో ఏంది, ఇవి ఏంది?
అవును, మరి మేమేం చేస్తున్నాం? మేమన్నా అన్నామా? మీడియా లేదు సార్, మీడియా ఇప్పుడు వాళ్ళు అడిగితే మేము సమాధానం చెప్పాల్సి, ఒక్క నిమిషం సార్, మేము సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా?
సరే నువ్వు దా, నువ్వు రా.
అది కాదు సార్, ఒక్క నిమిషం సార్, మేము ఏమంటలేము, మాది బరాబర్గా మేము లెటర్ ఇచ్చిపోతున్నాం.
మంచి చెప్పినప్పుడు
మీరు ఇప్పుడు మీరు రాహుల్ గాంధీ వస్తున్నారనేసి నలభై మూడు నలభై ఎనిమిది గంటల ముంగట మీరు అరెస్ట్ చేయడం ఏంటి సార్?
ఆమె తీసుకో అమ్మా, ఎలా తీసుకో.
ఇది ఇది చాలా దౌర్భా దుర్మార్గమైన చర్య సార్. ఇది ఇది దుర్మార్గమైన చర్య సార్. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అడిగే నాడు
ఇప్పుడు మేము వెళ్తాము, మేమేం అరే సార్ మేమేం మాట్లాడమని చెప్తున్నాం. మా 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 బాధ మేము
నేను ఇస్తలేను, నేను వాయిస్ ఇస్తలేను, జరగండి.
మీ పని కోసం వచ్చినప్పుడు మీ మీ పని చేసుకొని మీరు వెళ్ళిపోవాలి అంతే.
నా పని మీద వచ్చి నేను ఇప్పుడు ఎక్కడున్నా? నేను ఇప్పుడు ఎక్కడున్నా?
మీరు నడవండి.
నేను ఎక్కడున్నా నేను ఇప్పుడు అసలు నాకు అర్థం కావట్లేదు సార్. నేను పోలీస్ ఇక్కడికి ఎక్కడికి వచ్చినా సార్, నేను నన్నే తీసుకుపోవడమే నాకు అర్థం కావట్లేదు. అరే పోస్ట్ ఆఫీస్లోకి వచ్చినా, ఇక్కడ పనుల మీద వచ్చినా తీసుకుపోతారా మీరు?
చాలా దౌర్భాగ్యం ఇది. పోలీసులు అరెస్ట్ చేయడం మాత్రం బాగా.